హాయ్ హలో అండి, welcome back to our channel Venkateswara handloom Chirala. మన షాప్ వచ్చేసి chirala జాండ్రపేట దగ్గరలో hasthinapuram రోడ్డు పక్కనేనండి మన షాపు. ఈ రోజు నేను చూపిస్తున్న మోడల్ వచ్చేసి కంచి బోర్డర్ అండి. బోర్డర్ వచ్చేసి కంచి బోర్డర్ వస్తుంది, కింద పైన నెమలు వస్తుంది. శారీ అంతా ఇలా ప్లెయిన్ వస్తుంది. పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుంది. పైన బోర్డర్ వచ్చేసి చిన్న బోర్డర్ వస్తుంది. శారీ అంతా ఇట్లా ప్లెయిన్ వస్తుంది. వీటికి ప్రింటింగ్ అయినా వేయించుకోవచ్చు కావాల్సిన వాళ్ళు. ఇప్పుడు మిర్రర్ వర్క్ కూడా చేపించుకుంటున్నారు, ఎంబ్రాయిడింగ్ వర్క్ చేయించుకుంటున్నారు. బ్లౌజ్ అయితే ఇట్లా వస్తుంది, వైలెట్ కలర్ బ్లౌజ్ వచ్చింది, పళ్ళు కలరే. ఇందులో కలర్స్ చూపిస్తాను. కొన్ని పళ్ళు బ్లౌజ్ వేరే కలర్ వస్తాయి, కొన్ని సెల్ఫ్ కలర్ వస్తాయి. ఇది ఒక కలర్, ఇది వచ్చేసి నెమలి పింఛం కలర్. ఇది వచ్చేసి గ్రే కలర్, లైట్ గ్రే. ఈ కలర్ వచ్చేసి Lux green, light Lux green. ఇది వచ్చేసి ఇది పాచి కలర్, పాచి green. Sky blue, light sky blue. ఈ కలర్ వచ్చేసి వైలెట్, పెసరపచ్చ. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్. ఇది వచ్చేసి కనకాంబరం కలర్. ఇది వచ్చేసి ఎల్లో. ఇది వచ్చేసి చిలక పచ్చ, ప్యారెట్ గ్రీన్. ఇది వచ్చేసి లావెండర్ కలర్. ఇది వచ్చేసి రెడ్ కలర్. ఈ కలర్ వచ్చేసి క్రీమ్ కలర్. ఇది వచ్చేసి రత్నావళి కలరు. ఇది ఒక కలర్.
వచ్చేసి చాక్లెట్ కలర్. కలర్స్ అయితే చూడండి, చాలా కలర్స్ చూపించాను, 20 కలర్స్ దాకా చూపించాను. వీటిలో మీకు ఏదైనా కావాల్సిన వాళ్ళు సింగిల్ శారీ అయినా బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు సింగిల్ శారీ అయినా కొరియర్ వేస్తాం. హోల్సేల్గా కావాలన్న వాళ్ళకి కూడా బల్క్గా పంపిస్తాం కావాల్సిన వాళ్ళకి. దీని కాస్ట్ వచ్చేసి 1600 రూపీస్. నెక్స్ట్ మోడల్ వచ్చేసి టాపు చున్నీస్ అండి. ఇవి కంచి బోర్డర్ మీద టాప్కి ప్రింట్ వస్తుంది, చున్నీకి ప్రింట్ వస్తుంది. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది టాపు వచ్చేసి 2.5 మీటర్ వస్తుంది. చాలా పెద్ద పన్నా, ఎంత లావటోళ్ళకైనా సరిపోతుంది. చాలా పెద్ద పన్నా వస్తుంది. కింద వచ్చేసి కంచి బోర్డర్, బాడీ అంతా ఇలా ప్రింట్ వేయించాము. చున్నీ కలర్ ప్రింట్ వేస్తారు బాడీకి, పైన వచ్చేసి చిన్న బోర్డర్ వస్తుంది. ఇది 2.5 మీటర్ వస్తుంది, ఇట్లా వస్తుంది. చున్నీకి కూడా ప్రింట్ వేయించాము. ఇది చున్నీ అటు చివర ఇటు చివర ముళ్ళు వేసుకోవడానికి ఇట్లా ఇస్తారు. ఈ జరీ పళ్ళు లాగా ఇలా జరీ లైన్స్ వస్తాయి అనమాట. అటు చివర ఇటు చివర చున్నీకి మధ్యలో ఇలా ప్రింట్ ప్లెయిన్ వస్తే దాని మీద మనం ప్రింట్ వేయించాము. ఇదండి. వీటిలో కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి వైలెట్ కలర్, వైలెట్ కలర్ కి గోల్డ్ కలర్ చున్నీ. పోయినసారి వీడియోలో అన్ని లైట్ కలర్స్ వచ్చినాయి అనమాట టాప్స్. ఈసారి అన్ని డార్క్ వేయించాము. ఇది వచ్చేసి ఇది గోల్డ్ కలరే, ఇది కలంకారీ ప్యాటర్న్ లో వేసారు దీనికి ప్రింట్. రత్నావళికి గోల్డ్ కలర్ వచ్చింది. ఇది వచ్చేసి బ్లూ కలర్, బ్లూ కి ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కలర్ చున్నీ. ఇది వచ్చేసి పెసరపచ్చ, పెసరపచ్చకి బేబీ పింక్. ఇది కూడా కలంకారీ ప్యాటర్న్ లో వేశారు. ఇది వచ్చేసి నెమలి పింఛం, దీనికి బేబీ పింక్ చున్నీ. ఈ కలర్ వచ్చేసి రాణి కలర్, రాణి కలర్ కి రత్నావళి కలర్ చున్నీ వచ్చింది. దీనికి చున్నీకి హాఫ్ అండ్ హాఫ్ లాగా వేసారండి ప్రింట్. ఇది వచ్చేసి చంద్రకాంత కలర్, దీనికి పెసరపచ్చ చున్నీ వచ్చింది. ఈసారి అన్ని డార్క్ కలర్స్ వచ్చినాయండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా బ్రైట్ గా చాలా బాగున్నాయి. పోయినసారి అన్ని లైట్ ప్యాటర్న్ లో వచ్చినాయి, ఇప్పుడు మళ్ళీ అన్ని డార్క్ లో వచ్చినాయి అనమాట. ఇది వచ్చేసి గ్రే కలర్.
ఇది వచ్చేసి నల్ల పచ్చ, నల్ల పచ్చకి మ్యాంగో కలర్. ఇది నెమలి పింఛం కలర్, నెమలి పింఛానికి రెడ్ కలర్ ఓణి వచ్చింది, చున్నీ వచ్చింది. ఇది వచ్చేసి గ్రే కలర్, గ్రేకి రెడ్ వచ్చింది. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి అన్నమాట. ప్రింట్స్ కూడా ఈసారి చాలా డిఫరెంట్ గా వేసారండి. వీటిలో మీకు ఎవరికైనా కావాల్సిన వాళ్ళు సింగిల్ సింగిల్ టాప్ చున్నీ అయినా బుక్ చేసుకోవచ్చు. ఎక్కువ కావాల్సిన వాళ్ళు కూడా బల్క్ గా బుక్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి 1650 rupees, AP Telangana free shipping. Next model వచ్చేసి ఇది కాటన్ బై mangalagiri పట్టు శారీస్ మీద చిలకల బోర్డర్ అనమాట. బోర్డర్ వచ్చేసి చిలకల బోర్డర్. శారీ అంటే ఇట్లా ప్లెయిన్ వస్తుంది. పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుంది. పైన బోర్డర్ వచ్చేసి చిన్న బోర్డర్ వస్తుంది. శారీ అంతా ఇట్లా ప్లెయిన్ వస్తుంది. ఈ కలర్ ఏందో నాకు చాలా బాగా నచ్చిందండి, అందుకే ఇది ఓపెన్ చేస్తున్నాను. ఇది ఏదో కోరా కలర్ లో, బిస్కెట్ కలర్ లో ఉంది, లైట్ బిస్కెట్ కలర్ లో చాలా బాగుంది కలర్. బ్లౌజ్ వచ్చేసి చాక్లెట్ కలర్. ఇందులో కలర్స్ చూపిస్తాను. దానికి చిలకలు వచ్చినాయి అండి, దీనికి వచ్చేసి ఫ్లవర్స్ వచ్చినాయి. రకరకాల బోర్డర్స్ ఉన్నాయి, అన్ని కలిపి తీస్తున్నాను అనమాట వీడియో. ఇది ఫ్లవర్స్ బోర్డర్. ఇది వచ్చేసి మెరూన్ కలర్. ఇది మ్యాంగో ఎల్లో. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్. ఇది ఎల్లో, గడప ఎల్లో. ఇది వచ్చేసి గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ కి ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చింది. నాకు అది మ్యాంగో ఎల్లోకి మెరూన్ బ్లౌజ్ చూపించా కదా, దీనికి చాక్లెట్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది వచ్చేసి నెమలి పింఛం కలర్, వైలెట్ కలర్. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ చిలకల బోర్డర్ ఇది. ఈ కలర్ వచ్చేసి స్కై బ్లూ కలర్. ఇవండి ఇందులో ఉన్న కలర్స్. మీకు ఎవరైనా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసి 1600 rupees, AP Telangana free shipping. Next model వచ్చేసి ఇది కుప్పడం బోర్డర్ అన్నమాట. కుప్పడం బోర్డర్ మీద గడి బుటా వస్తుంది బాడీ అంతా.
బోర్డర్ వచ్చేసి ఇట్లా కుప్పడం బోర్డర్ వస్తుంది. శారీ వచ్చేసి ఇట్లా కలర్ వేరే కలర్ వస్తుంది. అంచు వచ్చేసి పైన చిన్న అంచు వచ్చింది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. ఇది ఒక కలర్ అండి. ఇది ఒక కలర్ ఏదో డ్రాప్ కలర్ లాగా ఉంది. ఇది డ్రాప్ కలర్ కి గ్రీన్ కలర్ బోర్డర్. కలర్ అయితే చాలా బాగుంది, ఫ్యాన్సీ కలర్ లాగా. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్. ఇట్లా కలర్స్ చూపిస్తాను, చాలా కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మెజంతా కలర్, మెజంతాకి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. కలర్ వచ్చేసి బిస్కెట్ కలర్ కి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. చీర అయితే చాలా రిచ్ రిచ్ గా బాగుందండి. ఫుల్ బాడీ అంతా గళ్ళు వచ్చి ఇలా చిన్న చిన్న బుటాస్ వచ్చినాయి. చీర అంతా బార్డర్ వచ్చేసి కుప్పడం వచ్చింది కాబట్టి చాలా రిచ్ గా ఉంది. ఇది వచ్చేసి కోరా కలర్ కి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది చంద్రకాంత్కి లక్స్ గ్రీన్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి బిస్కెట్ కలర్ కి గోల్డ్ కలర్. మ్యాంగో ఎల్లోకి రత్నావళి కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది గ్రే కలర్, గ్రే కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి ఎల్లో కలర్, ఎల్లోకి గ్రీన్ కలర్ బార్డర్. ఇది చిలక పచ్చ, చిలక పచ్చ ఎప్పుడు ట్రెండింగ్ కలర్. దీనికి వచ్చేసి చంద్రకాంత్ కలర్ అంచు వచ్చింది, చాలా బాగుంది. ఇది వచ్చేసి చంద్రకాంత్ కలర్ కి రత్నావళి కలర్ బార్డర్ వచ్చింది. కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయండి, దాదాపు 20 కలర్స్ దాకా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి కనకాంబరం కలర్ కి గ్రీన్ కలర్ బార్డర్. ఇది వచ్చేసి చాక్లెట్ కలర్ కి రత్నావళి కలర్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి రెడ్ అండి, రెడ్ కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి హాన్స్ కలర్, హాన్స్ కి లక్స్ గ్రీన్ బార్డర్. ఇది వచ్చేసి బ్లూ, బ్లూ కి ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది. అంటే ఇది సంపంగి ఎల్లోలే, మామూలు ఎల్లో గడప ఎల్లో కాదు, సంపంగి ఎల్లో. ఇది వచ్చేసి పెసర పచ్చకి రత్నావళి కలర్ బార్డర్ వచ్చింది. చంద్రకాంత్ కలర్ కి మ్యాంగో ఎల్లో బార్డర్.
చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి. ఇన్ని కలర్స్ మీకు కావాలన్నప్పుడు దొరకవండి. ఫుల్ స్టాక్ అయితే ఉన్నాయి. కలర్స్ ఫుల్ కలర్స్ చార్ట్ అయితే ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలన్నా దొరికిద్ది ఇప్పుడైతే. ఇది వచ్చేసి ఇటానీ బ్లూ కి సంపంగి కలర్ బార్డర్. ఇది వచ్చేసి బేబీ పింక్ కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. ఇవండి ఇందులో కలర్స్. దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ బై mangalagiri పట్టు మీద కుప్పడం బోర్డర్ అండి. కుప్పడం బోర్డర్ వచ్చేసి బాడీ అంతా చెక్స్ బూటా వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి 2500 రూపీస్. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Venkateswara Handlooms అందరికీ అందుబాటులో.